Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Mahindra two seventy five D I tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. Mahindra two seventy five D I tractor రెండు వేల పదిహేను మోడల్, ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఈ ట్రాక్టర్కి ఎంఆర్ఎఫ్ టైర్, సీల్ టైర్స్ ఉన్నాయి నాలుగు. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నేరుగా నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రం చేయకండి, మోసపోకండి. ఆంధ్రప్రదేశ్లో బాపట్ల జిల్లాలో ఉంది వెహికల్ ఇది ప్రస్తుతానికి. ఈ వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, మీ నేరుగా ఆ నెంబర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం రెండు లక్షల డెబ్బై వేలు మాత్రమే. బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Mahindra two seventy five D I tractor రెండు వేల పదిహేను మోడల్, ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉన్నాయి దీనికి. ప్రైస్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు మాత్రమే. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా, హైదరా ఆంధ్రప్రదేశ్లో ఉంది. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. సింగిల్ ఓనర్ మాత్రమే, ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.